పక్కెళ్ళి తాగే స్టేజ్ నుంచి బీర్ కావాలని అడిగేవాళ్ళు ఒకళ్ళు, ఈ రకం లిక్కర్ కావాలని అడిగేవాళ్ళు ఒకళ్ళు, ప్లస్ ఫుడ్ కూడా ముందే చెప్తున్నారు, ఇవాళ మటన్ బిర్యానీ సెట్ చేయండి, ఇవాళ చికెన్ చేయండి, లేకపోతే షాప్ పెట్టించండి అని రోజుకు ఒక మెనూ మార్చాల్సి వస్తుంది.
హ్మ్. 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 మెను వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు. అది. అవును. హ్మ్.
అంటే ఒక అలవాటు, లేబర్కి ఒక అలవాటు పడ్డాక ఇక ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే కదా సంబరంగానే ఏదన్నా.
ఆ! అవును.
ఇప్పుడు ఇదివరకు అన్నదానం పెట్టడం అంటే వాళ్ళు ఎగబడిపోయి వచ్చేవాళ్ళు.
అంతే గదా మరి. ఆ! వాళ్ళుంటేనే సంబరాలు గూడా. హ్మ్. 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 హ్మ్.
నాకు బాగా గుర్తు, భోజనాల దగ్గర మేము గృహప్రవేశం 2012 టైంలో చేసినప్పుడు ఆ దగ్గరలో అంటే అన్నం అది నేనేంటంటే ఎక్కువ మందికని వండించాను.
హ్మ్. హ్మ్.
50 మంది ఏమో వచ్చారు.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ కూడా ఇక అది అక్కడ ఉన్నటువంటి పేదలకు ఇద్దాంలే అనేసి కేకేస్తే ఇంతంత బేసిన్స్ పట్టుకుని వచ్చారు.
హ్మ్.
15 నిమిషాలు అయిపోయింది మొత్తం కంప్లీట్గా.
ఓకే. హ్మ్.
అదే మొన్న ఈ మధ్యన అమ్మ చనిపోయిన టైంలో పెడదామంటే చాలాసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏది మళ్ళీ ఎవరో పనమ్మాయికి చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళని పిలిపించుకుని చేయాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇప్పుడు రొటీన్ అయిపోయింది అది నేను అనేది బేసిక్గా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందువలన పండగ వాతావరణం లేదు.
హ్మ్.
రెండవది ఏంటంటే అభ్యర్థులకు.